అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి నేను మీకు ఒక మాట తెలియజేశానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాకుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆమేన్. మనం మళ్ళీ ఒకదానిలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదువుకుందామండి. ఇరవై నాలుగవ వచనం, గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొక్కడనే ఆకాశమును విశాలపరచువాడును, నేనే భూమిని పరచినవాడును. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుల మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇది ప్రభు వాక్యం చెప్తున్నాం ప్రభువా, మరి మీరే ప్రభు చెప్పుటకు సహాయం చేయండి, దీవించండి. చెప్తున్న మంచి ధన్యత దేశం ప్రభువా, ఇటువంటి మంచి జ్ఞానం దేశమని ప్రతి ఒక్కరి ప్రభు వాక్యం అందరికీ మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభు ఈ వాక్యం ఉంటకు మీరు కాపాడమని సహాయం తెచ్చమని, హృదయాలు మీరు ముట్టమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయండి. ఆ రెండు మాటలు తెలియజేస్తాను. ఒకటమైనండి దేవుడు సృష్టికర్త. ఒకటమైనండి దేవుడు సృష్టికర్త. రెండమైనండి దేవుడు విమోచకుడు. రెండమైనండి దేవుడు విమోచకుడు. మనం ఒకటో మాట వెళ్ళిపోతాం చూడండి. ఒకటమైనండి దేవుడు సృష్టికర్త. ఆయన ఎలా సృష్టికర్త అండి? ఈ ఆకాశమును భూమిని ఒక్కడే తయారు చేసిన వాడు.
నీ ఉంటున్న ఇప్పుడు మరుస్తారండి. నీ నువ్వు అడుగు పెడుతున్నావు, నీ జీవిస్తున్నావు అంటే నిన్ను ఈ విశ్వాన్ని తయారు ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనం లోపడాలంటే ఎవరు లోపడండి? ఆ ప్రభు అయిన యేసు మనం లోపడాలి. నీకు లోపడ దొరకాలి, నీకు నెమ్మది దొరకాలి, నువ్వు ఎవరు వెళ్ళాలండి? దేవుని దగ్గరికి వెళ్ళు, నీ విశ్రాంతిని కలుగజేస్తాడు ఆయన. నీళ్ళు పాపమును ఆయన తీసివేస్తాడు. నీ పాపాన్ని తీసివేసి ఈ లోకంలో ఉన్న ప్రతి పాపాన్ని తీసివేసి ఏం చేస్తాడు? నిన్ను నిన్ను రక్షణగా మారుస్తాడు, నిన్ను రక్షకుడిగా మారుస్తాడు, నిన్ను నేను రక్షణగా మార్చి నిన్ను నీ కుటుంబం ఏం చేస్తాడండి? బాగుపరుస్తాడు. నీ కుటుంబం బాగు బాగుపడాలని అనుకుంటే నువ్వేం చేస్తావండి? దేవుని దగ్గరికి వచ్చి నువ్వేం చేస్తావు? దేవుణ్ణి స్తుతిస్తావు. చూడండి, ఒకటో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు ఒకడు ఏం చేయగలడండి? ఆయన ఏమైనా చేయగలడు దేవుడు. ఆయన నిన్ను నన్ను ఆ భయంకరమైన పాపం నుంచి వేరుపరచిన దేవుడు, ఈ విశ్వాన్ని చేసిన దేవుడు, నిన్ను నన్ను చేసిన దేవుడు ఆయన. నీ పాపం కొరకు నా పాపం కొరకు ఏం చేశారండి? ఆ పైలోకం దిగుచారు. నీ పాపం కొరకు నా పాపం కొరకు ఏం చేశారు? తన ప్రాణాన్ని అర్పించారు. ఒకటో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుని బోధన మనం అర్థం చేసుకోవాలి. ఒకటో మనం అర్థం చేసుకోండి, దేవుని దేవుని బోధ మనం విని ఆ బోధ మనం లోబడాలి. దేవుని వాక్యమును, దేవుని వాక్య శక్తి ఉంది. ఆయన వాక్యం ఎలాంటిదండి? ఎలాంటిదండి? దివ్యమైన వాక్యము. ఆయన వాక్యం ఎలాంటిది? ఆయన వాక్యం నీతి గల వాక్యము. ఆయన నీతి ఎలా ఉంటుందండి? మనం ఆయన నీతి పరులాగా మనం ఉండాలి. దేవునికి నువ్వు ఆరాధన చేస్తున్నావు అంటే, దేవుని స్తుతిస్తున్నావు అంటే ఆ భాగ్యం పోగొట్టుకున్నామండి, గుర్తుపెట్టుకోండి. ఇక మనం ఒకటో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని బోధ మనం వినాలి. ఏంటండి దేవుని బోధ? నీతిమంతుడైన బోధ నువ్వు వింటున్నావా? దేవుని వాక్యమే, దేవుని వాక్యాన్ని లోబడుతున్నావా? దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చూపిస్తున్నావా? దేవుని వాక్యాన్ని రోజు చదువుతున్నావా? ఇది ఒకటన్నమాట. మనం రెండో మాట వెళ్ళిపోదామండి. చూడండి, రెండో మాట ఏంటండి? దేవుడు విమోచకుడు. దేవుడు విమోచకుడు ఏంటండి? తన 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 ప్రజలను విడిపించినవాడు. ఆయన ఎలాంటి ఆయన ఆయన ఎలా విమోచకుడు ఏంటండి? నీ పాపం నుంచి నా పాపం నుంచి ఆయన విడిపించాడు. ఆయన నిన్ను నన్ను విడిపించిన దేవుడు. ఆ నరకంలో పడకుండా నిన్ను నన్ను ఆ నరకంలో పడే మనలను కాపాడాడు. చూడండి, ఇక్కడ మనం రెండో మాట తెలుసుకోవాల్సింది అంటే ఆయన తన ప్రజలను కాపాడు, తన ప్రజలను మనమే తన ప్రజలను ఆయన కాపాడాడు. ఎలా కాపాడాడు? ఈ బయట పరిస్థితి కూడా అండి, ఆ పాపం దగ్గర నుంచి నిన్ను కాపాడాడు. నిన్ను నన్ను నిన్ను దేని కాపాడండి? తన శక్తి వల్ల కాపాడాడు. కాపాడతగించి తన ప్రాణాన్ని అర్పించాడు. నిన్ను నన్ను కాపాడుతాను ఏం చేయాలండి? తన ప్రాణాన్ని అర్పించాడు. నిన్ను కాపాడుతాను కోసం, నన్ను కాపాడుతాను కోసం తన ప్రాణాన్ని అర్పించాడు.
నిన్ను నరకంలో పడేయకుండా నీకు బాధ కలగకూడదని, నీకు నెమ్మది కావాలని చూడండి ప్రాణాన్ని అర్పించాడు. దేవుడు ఏమంటున్నాడంటే, భారము మోసుకొని ప్రయాస పడుతున్న సమస్త జనులారా, నా యొద్ద రండి, మీకు విశ్రాంతిని కలుగు చేస్తును. నీ విశ్రాంతి కలిగి వెడకాలంటే దేవుని దగ్గరికి వెళ్ళు, నీ విశ్రాంతి దొరికిద్ది. దేవుడికి విశ్రాంతి కలగజేస్తాడు. ఈ లోకంలో ఎలాంటివి ఉంటే నీ లోకంలో అన్ని సమస్యలు ఉంటాయి. లోక పాపం నిన్ను వెంటాడిద్ది. ఈ లోకంలో ఉన్న ప్రతి నేను ఏం నిన్ను మార్చనిసిద్ది. పాపం నిన్ను మార్చి దేవుడికి నీకు దూరపడని చేసిద్ది. నువ్వేం చేయాలంటే దేవునికి లోబడాలి. పాపం చేయమాక. పాపం చేసిన ఎవడు చూడండి, దేవుడు ఎందుకు దిగి వచ్చాడంటే చూడండి, దేవుడు ఎందుకు విమోచాడంటే చూడండి, ఆయన నిన్ను నన్ను నీ ఆయన ఆయన ప్రజలను ఎలాగ తన ప్రాణం పెట్టి కాపాడుకున్నాడు. ఆ భయంకరమైన పాపం నుండి నిన్ను నన్ను కాపాడాడు. తన ప్రజలను ఎవరు మనమే, తన ప్రజలను ఎవరండి మనమే. మనం ఎలా కాపాడండి? ఈ బయట ప్రజలు కాపాడలేదు, ఎప్పటి నుంచి ఏం కాపాడలేదు. నీ పాపము నుండి నా పాపం నుండి ఆయన కాపాడాడు. నీ పాపం కొరకు నా పాపం కొరకు ప్రాణం పెట్టాడు. కల్వరిలో ఆయన బాధలు అనిపించాడు. నీ బా నీ బరువు నా బరువు ఏంటండి, నీ బరువు నా బరువు ఆయన ఆ కల్వరిలో మోసాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. దేవుని జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఇక రెండవ మాట తెలుసుకోవాల్సింది ఏంటంటే చూడండి, రెండో మాట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన నీతి మనం తెలుసుకోవాలి. ఏంటండి, ఆయన నీతి మనం తెలుసుకోవాలి. ఆయన నీతిమంతుడు కాకపోతే నీ కొరకు నా కొరకు ప్రాణం పెడతారా? ఆయన నీతిమంతుడు కాకపోతే నీ నీ పాపం నుంచి నా పాపం నుంచి విడుదల తప్పిస్తాడా? ఆయన నీ నీతిమంతుడు కాకపోతే ఈ ఆకాశము నీ భూమి సృష్టిస్తాడా? దేవుడు లోబడు, దేవుడికి లోబడు, దేవుడి క్రియలను లోబడాలి. నువ్వు దేవుని ప్రతి విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని విశ్వాసం కలిగి ఉండు. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభు, మీ వాక్యం ప్రభువా, మరి వాక్య ప్రభావ రోబర్ట్కు సహాయం చేయండి, దీవించండి. మరి మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ప్రభు మీరు ప్రభువా మా పాపం గారు విమోచకుడుగా ప్రభు మీరు కొరకు ప్రభువా తండ్రి బాగా ప్రభు మా కొరకు ఈ భూమి దిగి వచ్చారు ప్రభువా. ప్రభు మా పాపం కొరకు ప్రభువా, ప్రభు మీరు మా కొరకు కల్వరిలో ప్రభు శ్రమ అనిపించారు ప్రభువా. దాన్ని బట్టి మీకే వందనం చెల్లించుకున్నాం ప్రభువా. ఇది ప్రభు ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ప్రభువా వాళ్ళ జీవితంలో మీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభువా. ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి, దీవించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభావ మీ వెలుగుని మీ హృదయాన్ని ప్రభావ మీరు నింపమని సహాయం చేయమని, ప్రతి ఒక్కరి ప్రభావ మీరే మంచి జ్ఞానాన్ని నింపమని సహాయం చేయమని, మీరే దీవించమని కాపాడమని, ప్రతి ఒక్కరి ప్రభావ మీరే కాపాడండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ప్రభావ వాళ్ళ జీవితాల ప్రభావ ఈ వాక్యం ప్రభావ వెలుగులా మారటకు సహాయం చేసమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.